ఐసీయూ బెడ్స్ ఉన్నాయి. దాదాపుగా ఇంకొక డెబ్బై బెడ్ల వరకు జనరల్ వార్డ్స్ ఉన్నాయి. Hundred and twenty bedded corona exclusive హాస్పిటల్ని మరి హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో ఇంతకుముందు ఏదైతే ట్రామా కేర్ సెంటర్ మేము తయారు చేసుకున్నామో దాన్ని కరోనాకి వ్యాధి చికిత్స కోసం అని చెప్పి తయారు చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన వెంటిలేటర్లు, తర్వాత ఇతరత్ర ఎక్విప్మెంట్ని కూడా సమకూర్చుకుంటూ ఉన్నాం. ప్రస్తుతం ప్రతి బెడ్కి ఒక వెంటిలేటర్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు మిగతా ఎక్విప్మెంట్ అంతా అంతా స్థానికంగా మా కలెక్టర్ గారు ఇక్కడ ఉన్న నిధులతోని మరి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాదాపు ఇప్పటి వరకు తొమ్మిది వందల అరవై మంది పైచిలకు ఓపీని ఈ కరోనా ఓపీ వార్డ్ ఓపీ బ్లాక్లో చూడటం జరిగింది. అది అట్లనే దాదాపు నూట యాభై నాలుగు పైచిలకు టెస్టులు కోసం అని చెప్పి శాంపుల్స్ పంపించడం జరిగింది. ఇప్పటి వరకు ఖమ్మం జిల్లాలో అన్ని టెస్టులు కూడా నెగిటివ్ వచ్చినాయి. ఖమ్మం జిల్లాలో విడివడిన ఖమ్మం జిల్లాలో ఇంతవరకు కూడా పాజిటివ్ కేసు ఒక్కటి కూడా నమోదు కాలేదు. అయినా సరే మేము ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కోవటానికి పూర్తిగా తయారుగా ఉండటం జరిగింది. ఇక్కడ ఉన్న హాస్పిటల్లో ఉన్న అన్ని పరికరాలు, తర్వాత బెడ్లు, మరి వస్తువులను పరిష్కరి పరీక్షించడం కోసం అని చెప్పి ఈరోజు ఈ విజిట్ ఏర్పాటు చేసుకున్నాం. ఎటువంటి అవాంతర పరిస్థితులైనా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాం. ఇవి కాకుండా ఇంకా ఐసోలేషన్ సెంటర్స్ కూడా తయారు చేసుకొని రెడీగా పెట్టుకున్నాం. మరి మమతా హాస్పిటల్లో, టీచింగ్ హాస్పిటల్లో రెండు వందల బెడ్లు, అట్లనే మరి రఘునాథపాలెంలో శారదా ఇంజనీరింగ్ కళాశాలలో అక్కడ కూడా ఒక ఐసోలేషన్ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ప్రస్తుతం ఐసోలేషన్ కేంద్రంలోనే మర్కజ్కు వెళ్ళిన పది మందితో పాటుగా ఇతర ఇంటర్నేషనల్ ప్యాసింజర్స్ కానీ లేకపోతే వాళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళని కూడా ఐసోలేషన్లో ఉంచి అబ్జర్వేషన్లో ఉంచాం. ప్రతి రోజు.